ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై లక్షల మిగులుతో వెయ్యి పద్నాలుగు కోట్ల బడ్జెట్ను శనివారం నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ బడ్జెట్ సర్వసభ్య సమావేశం ఆమోదించింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ బడ్జెట్ సర్వసభ్య సమావేశం శనివారం ఉదయం జడ్పీ సమావేశపు హాల్లో చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సవరించిన బడ్జెట్ను, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అంచనా బడ్జెట్ను చర్చించి ఆమోదించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సవరించిన ఆదాయం ఎనిమిది వందల నలభై ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్లు, సవరించిన వ్యయం ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లతో అరవై ఐదు లక్షల మిగులుతో రివైజ్డ్ బడ్జెట్ను ఆమోదించారు. అలాగే రానున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అన్ని పద్దులు కలుపుకొని మొత్తం ఆదాయం అంచనా వెయ్యి పదమూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు కాగా, అన్ని పద్దుల క్రింద అంచనా వ్యయం వెయ్యి పదమూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లతో డెబ్బై లక్షల మిగులు బడ్జెట్ను సర్వసభ్య సమావేశం ఆమోదించింది. ఆదాయంలో జడ్పీ సాధారణ నిధులు ఇరవై ఎనిమిది కోట్లు, ప్రభుత్వం నుండి కేటాయించే శాలరీ గ్రాంట్లు పది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, నిర్దిష్ట ప్రయోజన గ్రాంట్లు నలభై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు, డ్వామా, గ్రామీణ నీటి సరఫరా, ఇతర శాఖల ద్వారా వచ్చే గ్రాంట్లు తొమ్మిది వందల ఇరవై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్లుగా ఉన్నాయి. కాగా జడ్పీ సాధారణ నిధుల నుండి షెడ్యూల్ కులాల సంక్షేమానికి పదిహేను శాతం కేటాయింపు రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, షెడ్యూల్ తెగల సంక్షేమానికి ఆరు శాతం కేటాయింపు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి పదిహేను శాతం కేటాయింపు రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, అభివృద్ధి పనులకు ఇరవై మూడు శాతం కేటాయింపులను సమావేశం ఆమోదించింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ అనంతబాబు, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరియు తూర్పుగోదావరి జిల్లా అధికారులు, వివిధ ప్రాంతాల జడ్పీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులకు, మంత్రివర్యులకు, అలాగే జిల్లా అధికారులకు, నా తోటి జిల్లా జడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, కోఆప్టెడ్ సభ్యులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు, ప్రెస్ వారికి అందరికీ కూడా మండల పరిషత్ అధ్యక్షురాలు కీర్తిశేషులు శ్రీమతి పాలెపు లక్ష్మి గారు, ఎంపీటీసీ సభ్యులు పల్లం ఒకటి మూడు మూడు ఇరవై ఐదవ తేదీన పరమపదించినందున వారి కుటుంబానికి సంతాపం ప్రకటిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని సభని ఒక నిమిషం పాటు మౌనం పాటించవలసిందిగా సభ్యులను కోరుతున్నాను.
ప్రభుత్వమే కాలేదండి. సొంత వనరుల ద్వారా ఇరవై ఏడు అంచనా బడ్జెట్ నందు ముప్పై లక్షలుగా చూపడమైంది. సవరించిన బడ్జెట్లో ఇరవై ఏడు వందల లక్షలు మరియు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం అంచనా బడ్జెట్లో రెండు వేల ఇరవై ఎనిమిది వందల లక్షలు. జిల్లా బడ్జెట్ సాధారణ నిధులు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జనసేన జయకేతనం సభ ప్రాంగణంలో జనసేన నాయకుల శ్రమదానం. శుభ్రపరిచిన పారిశుధ్య కార్మికులను ఘనంగా సన్మానించి బహుమతులు అందజేసిన ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై లక్షల మిగులుతో వెయ్యి పద్నాలుగు కోట్ల బడ్జెట్ ఆమోదించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం ప్రత్యేక కార్యక్రమాలు. శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి నిర్వహించిన స్వచ్ఛతా ర్యాలీ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.